ఘన స్వాగతం పలకడంలో ఘనాపాటి అనిపించుకున్నాడు చిటికెల శివరామకృష్ణ బాబు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం పెద్దిపాలెంలో ప్రచారానికి వచ్చిన సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్కు ఘన స్వాగతం లభించింది. స్థానిక సర్పంచ్ చిటికెల రమణమ్మ బాబు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మాజీ సర్పంచ్ పోతల గోవిందు, వార్డు మెంబర్లు, అదేవిధంగా యూత్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలో ఉన్న నాయకులు మండల ప్రెసిడెంట్ రుత్తుల సత్యనారాయణ, రుత్తుల ఎర్రపాత్రుడు, రుత్తుల వాసు, చిటికల వెంకటరమణ, డైరీ డైరెక్టర్ సూర్యనారాయణ, పిల్లా గోవిందు, అదేవిధంగా బంకునాయుడు, చిటికల వెంకటరమణ, పెట్ల భద్రాచలం తదితరులు కూడా పాల్గొన్నారు. ఘన స్వాగతం లభించింది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ గతంలో అందించిన సంక్షేమ పథకాలు తమకు మెజార్టీ ఇస్తాయన్నారు.
మరి మీ అందరికీ తెలుసు, ఈ నెల పదమూడో తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో ఆశీస్సులు ఆశీర్వాదాలు ఇవ్వాలని చెప్పి కోరడాలని మరి ఈరోజు రావడం జరిగింది. ఒకసారి దాని గురించి మాట్లాడే ముందు ఒకసారి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏ విధంగా మోసం చేశాడో ఒకసారి గుర్తు చేయాలి అందరికీ కూడా. ఎన్ని లక్షలైనా సరే మొత్తం మాఫీ చేస్తుందంటే చాలా మంది డాక్టర్ అక్క చెల్లెములు చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే మనం తెచ్చుకున్న లక్షలాది రూపాయల రుణాలు మాఫీ అయితే ఉద్దేశం మీద చాలా మంది ఓట్లేసి గెలిపించారు. తీరా ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట మార్చాడు, మొత్తం మాఫీ కాదు లక్ష రూపాయలు అని చెప్పి ఒకసారి అన్నాడు, పదివేలు అని చెప్పి ఒకసారి అన్నాడు. ఆ పదివేలు కూడా ఒకసారి మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి డ్వాక్రా మహిళకి ఇచ్చిన మాట తప్పడా లేదని చెప్పి మీ అందరూ కూడా తెలుసుకోవాలి. ఇంకోటి అన్నాడు చంద్రబాబు, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే డ్వాక్రా మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తా అన్నాడు. అమ్మ మీ గ్రామంలో సెల్ ఫోన్లు ఎవరికైనా వచ్చాయా? ఎవరికైనా ఇచ్చాడా? ఎవరికి ఇవ్వలే. ఇంకోడు ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి మీ గ్రామంలో? ఏమీ రాలే. ఇంకో మాట అన్నాడు, ఉద్యోగం ఇవ్వకపోతే నెలకి రెండు వేలు చొప్పున అరవై నెలకి లక్ష అరవై వేలు ఇస్తున్నాడు. ఎవరికైనా ఇచ్చాడా? అది లేదు. ఇంకో మాట అన్నాడు, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆడబిడ్డ పుడితే ముప్పై వేలు ఇస్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇచ్చాడా? అంటే ఈ విధంగా రెండు వేల